Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరణ్య దర్శన్ క్యారెక్టర్ ఎక్స్చేంజ్ చేసుకునేసరికి శరణ్య ఎంత బాధపడుతుందో, ఎంత ఓపికగా, ఎంత పేషెన్సీతో దర్శన్ని భరిస్తుందో దర్శన్కి అర్థమయ్యేలా చేస్తుంది శరణ్య. నైట్ అయ్యేసరికి దర్శన్ని కింద పడుకోమంటుంది శరణ్య. ఇంకా అలా కింద దర్శన్ పడుకొని తనకి అలవాటు లేక అటు ఇటు దొర్లుతూ ఉంటాడు. ఇప్పటికైనా మీకు అర్థమైందని అనుకుంటున్నాను అని పాపం మనసులో అనుకుంటుంది శరణ్య. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శరణ్య అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తుంటే దర్శన్ ఫ్రెష్ అయి కిందకి వస్తాడు. ఏంటి, ఎవరి కోసం వెయిట్ చేస్తున్నావు అని అడుగుతారు. ఏమండి, మీ గురించే వెయిట్ చేస్తున్నానండి, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, రండి అని అంటుంది. హేయ్, ఏంటి, నిన్నటి వరకే నీ గడువు, ఇప్పుడు నువ్వేం చెప్పినా నేను వినను అని అంటాడు దర్శన్. అబ్బా అది కాదండి, రండి అని కారులో ఇంకలా దర్శన్ని శరణ్య ఒక ప్లేస్కి తీసుకువెళ్తుంది. ఏదో ముఖ్యమైన విషయం అన్నావు, ఈ ప్లేస్కి ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతారు. ఒక్క నిమిషం అండి, ఇదిగో ఇప్పుడే వాళ్ళు వస్తారని చెప్పి ఇంకొకరి కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఎవరో కాదు, డాక్టర్. ఇంకలా డాక్టర్ అయితే వస్తారనమాట. డాక్టర్ వైపు చూస్తూ ఉంటారు దర్శన్. ఏమండి, మీరు ఈ డాక్టర్ని గుర్తుపట్టారా? ఒకప్పుడు సమీరాకి ఈయన క్యాన్సర్ ట్రీట్ చేసిన డాక్టర్ అని మిమ్మల్ని ఆ శరణ్య నమ్మించింది, గుర్తుందా అని అడుగుతుంది. హా, గుర్తుపట్టాను. ఇప్పుడు ఈ డాక్టర్ని ఎందుకు పిలిపించావు అని అంటారు. ఇప్పుడు ఈయన చెప్పేది మీరు పూర్తిగా వినండి అని అనేసరికి ఇంకలా డాక్టర్ చెప్పడం స్టార్ట్ చేస్తారు. సార్, ఆ రోజు నేను సమీరా మేడం దగ్గర డబ్బులు తీసుకొని నేను మీకు తనకి క్యాన్సర్ ఉందని అబద్ధం చెప్పాను. కానీ సమీరాకి ఎలాంటి క్యాన్సర్ లేదు సార్. తను కావాలని మిమ్మల్ని దక్కించుకోవడానికి మీరు తన్ని పెళ్లి చేసుకోవాలి అని తను మీతో అబద్ధాలు చెప్పింది సార్ అని డాక్టర్ సమీరా తనకి డబ్బులు ఇచ్చిందనే నిజాన్ని చెప్పేస్తారు డాక్టర్. ఒక్కసారిగా ఆ దర్శన్ షాక్లో ఉండిపోతాడు. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట శరణ్య. నేను చేసింది తప్పే సార్, I'm so sorry, కానీ సమీరా చనిపోయింది అని నేను తెలుసుకున్నాను. కానీ తను చాలా మంచి వ్యక్తి కాదు సార్. డబ్బులు ఇచ్చి ఎలా అయినా మిమ్మల్ని దక్కించుకోవాలని ప్రయత్నించింది. నేను చెప్పాల్సింది చెప్పాను, బయలుదేరుతున్నాను సార్ అని అతి పెద్ద నిజాన్ని చెప్పేసి అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు డాక్టర్. ఏమండి, ఇప్పటికైనా నమ్ముతారా? నేను చెప్పింది ఇప్పటికైనా అర్థమైందా? సమీరా మంచిది కాదండి, తనకి క్యాన్సర్ లేదు, కావాలనే మీ దగ్గర నాటకాలు వేసింది అని అంటారు శరణ్య. షటాప్ అని అంటాడు దర్శన్. ఒక్కసారిగా శరణ్య షాక్ అయిపోతుంది. ఏంటి, ఎవరిని నీ మాటలతో నమ్మించాలి అనుకుంటున్నావు? ఎవరిని ఏమార్చాలి అనుకుంటున్నావు?
నువ్వు ఆ డాక్టర్ని ఎంత డబ్బులిచ్చి కొనేశావు అని అడుగుతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శరణ్య. ఏంటండి మీకెంత చెప్పినా అర్థం కాదా? అసలు మీరు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు? నేను డబ్బులిచ్చుకోవడం ఏంటండి? డాక్టర్ చెప్పినా మీరు నమ్మకపోతే నేనేం చేయాలి అని అడుగుతారు. డాక్టరే కాదు, దేవుడు వచ్చి చెప్పినా నేను సమీరా విషయంలో నువ్వు చెప్పింది నమ్మను. ఎందుకంటే సమీరాని పొట్టన పెట్టుకున్న పాపాత్మురాలివి నువ్వు. అలాంటప్పుడు నీ మాటలు నేను ఎలా ఎలా వింటాననుకున్నావు అని గట్టిగా అరుస్తాడు దర్శన్. పాపం ఒక్కసారిగా అయ్యో ఇదేంటి డాక్టర్ చెప్పినా ఈయన వినటం లేదని చాలా ఇరిటేటింగ్గా పాపం బాధగా ఫీల్ అవుతుంది శరణ్య. ఇంకలా దర్శన్ అక్కడి వెళ్ళిపోయేసరికి, అంటే మీరు నా మాటలు నమ్మటం లేదు, కనీసం డాక్టర్ మాటల్ని కూడా నమ్మటం లేదు, మిమ్మల్ని ఎలా నమ్మించాలి, ఏం చేయాలి, ఇంకా నా జీవితం బాగుపడదా, ఆయన నన్ను అర్థం చేసుకోరా అని చాలా బాధపడుతూ ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది శరణ్య. ఇది ఇలా ఉండగా ఆనందభైరవి హాల్లోకి వస్తుంది. అనన్య హ్యాపీగా సోఫాలో కూర్చొని జ్యూస్ తాగుతూ ఉంటుంది. ఆనందభైరవి అనన్య దగ్గరికి వచ్చి, ఏయ్ ఏంటి ఇక్కడ కూర్చున్నావు అని అడుగుతుంది. అప్పుడే లీలావతి తన రూమ్ నుండి బయటకు వస్తుంది. లీలావతి రావడాన్ని గమనించిన అనన్య, సారీ అత్తయ్య గారు, అంటే కాళ్ళు బాగా నొప్పిగా ఉన్నాయి, అందుకే సోఫాపై కూర్చున్నాను అని నటిస్తూ ఉంటుంది అనన్య. ఏంటి నాటకాలు వేస్తున్నావా, కబుర్లు చెప్తున్నావా? కిచెన్లో చూడు డిషెస్ అన్నీ అలాగే ఉన్నాయి, వెళ్ళి అన్నిట్లి క్లీన్ చేయిపో, వెళ్ళి అంట్లు తోము అని అంటుంది. వెంటనే లీలావతి ఆనంద అని పిలుస్తుంది. ఒక్కసారిగా ఆనందభైరవి అక్క అని అంటుంది. ఆ అనన్యకెందుకులే పని చెప్తావు, కాంచన ఉందిగా, కాంచన చేస్తుంది అని అంటారు. అదేంటక్క ఇప్పుడు ఈ అనన్య ఖాళీగానే ఉంది కదా, కాంచన ఇంకొక పని చేస్తుంది అని అంటారు. పోనీ కావాలంటే నేను చేస్తానులే ఆనంద, నువ్వు ఇప్పుడు అనన్యకి ఈ పనులన్నీ చెప్పొద్దు అని విసుక్కొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది లీలావతి. ఇంకా అనన్య హ్యాపీగా అలా ఆనంద వైపు చూస్తూ ఉంటే, ఏంటి అక్క ప్రవర్తనలో ఇంత మార్పు వచ్చింది అంటే అక్కని మళ్ళీ ఇది ఏదైనా ఏమర్చిందా అని చూస్తూ ఉంటే అనన్య మాత్రం ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా సమీర హాస్పిటల్కి వెళ్తుంది. వెళ్ళి ప్రకాష్ దగ్గరికి వెళ్తుంది. అన్నయ్య నిన్ను డిశ్చార్జ్ చేయొచ్చు అని డాక్టర్స్ చెప్పారు. కాబట్టి నిన్ను మన ఇంటికి తీసుకువెళ్తానన్నయ్య అని ఇంకా ప్రకాష్ని డిశ్చార్జ్ చేసి సమీరా తన ఇంటికి తీసుకువెళ్తుంది. అమ్మ చెల్లెమ్మ, నేను ఇలా అవ్వడానికి కారణం, నువ్విలా అవ్వడానికి కారణం ఆ ఆనంద భైరవి శరణ్య. శరణ్య నిన్ను ఫేస్ సర్జరీ చేయించుకునేలా చేసింది. నన్ను 6 నెలలు పక్షవాతం వచ్చి బెడ్పై పడేలా చేసింది. కాబట్టి మనం తనపై ఎలా అయినా పగ తీర్చుకోవాలమ్మా అని అంటారు ప్రకాష్. ఖచ్చితంగా అన్నయ్య, నేను అదే పనిలో ఉన్నాను. కానీ పగ తీర్చుకోవాలి అంటే ముందు మనం మెల్లగా తనతో ఫ్రెండ్షిప్ చేసుకోవాలని తన ఆఫీస్లోనే నేను జాయిన్ అయ్యాను. కాబట్టి ఇప్పుడు ఆ శరణ్యకి ముందు మంచిగా ఉంటూ తన వెనకాల గోతులు తీస్తూ ఉంటాను. శరణ్యని ఏకంగా పైకే పంపిస్తాను. నేను శరణ్య సంగతి చూసుకుంటా, నువ్వు లహరి సంగతి చూసుకో అన్నయ్యా అని అంటుంది సమీరా. తప్పకుండా అమ్మా, ఇప్పటి నుండి ఆ లహరికి టార్చర్ అంటే ఏంటో నేను చూపిస్తా అని వెంటనే లహరికి కాల్ చేస్తాడనమాట ప్రకాష్. అప్పుడే లహరి పాపం చాలా హ్యాపీగా ఉంటుంది. హలో ఎవరు అని అంటుంది. ప్రకాష్ అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది లహరి. నువ్వా అని అంటుంది. ఏంటి రాననుకున్నావా, లేకపోతే ఎప్పటికీ ఇంకా వీడి దరిద్రం వదిలిపోయిందిలే అనుకున్నావా? చూడు, నా నుండి నిన్ను తప్పించడం ఎవ్వరి వల్ల కాదు. నువ్విప్పుడు సంతోషంగా ఉండొచ్చు, కానీ నువ్వు పెళ్లి చేసుకున్నావే సత్య, వాడి తమ్ముడు మహేష్ని నువ్వే చంపావనే నిజం నీ భర్తకి తెలిసిందనుకో, నిన్ను మెడ పట్టుకొని ఇంటి నుండి గెంటేస్తాడు. అప్పుడు నీ పరువు, నీ పుట్టింటి పరువు పోతుంది. మరి ఓకేనా అని అంటాడు ప్రకాష్. వద్దు, అలా చేయొద్దు ప్లీజ్, నువ్వేం చెప్పినా చేస్తాను అని అంటుంది లహరి. చేస్తావా? అయితే వెంటనే 5 కోట్లు తీసుకొని నేను చెప్పిన ప్లేస్కి రా అని ఇంకా ప్రకాష్ అయితే లహరిని బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఇది ఇలా ఉండగా శరణ్య ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటే సమీరా శరణ్య దగ్గరికి వెళ్తుంది. మేడం, ఇవి వేరే కాంట్రాక్ట్కి సంబంధించిన ప్రాజెక్ట్ ఫైల్స్ మేడం ఇవి అని చెప్పి ఇంకా అన్ని ఫైల్స్ని చూపిస్తూ ఉంటుందన్నమాట. అలా సమీరా అలియాస్ సౌమ్య ఇంకా అన్నీ చెక్ చేస్తూ ఉంటుంది శరణ్య. అప్పుడే కరెక్ట్గా సమీరా చేతిపై ఉన్న ప్రకాష్ అనే టాటూని చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ టాటూ ఏంటి అని అడుగుతుంది.
ఇది మా ఫాదర్ టాటూ మేడం అని అంటుంది. హో అవునా, ఇలాంటి టాటూనే నేను ఎక్కడో చూశాను, కానీ ఎక్కడో గుర్తు రావటం లేదు అని ఆలోచనలో పడుతుంది శరణ్య. మేడం నేను వెళ్తాను అని వెంటనే అక్కడి నుండి సమీర వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఆనందభైరవి లీలావతి దగ్గరికి వస్తుంది. లీలావతి ఆలోచిస్తూ ఉంటుంది. అక్క, నేను నిన్ను కొద్ది రోజుల నుండి గమనిస్తున్నాను, అసలు ఏమైందక్క నీకు, ఎందుకలా ఉన్నావు? నువ్వు ఏదో విషయంలో చాలా అంటే చాలా ముభావంగా ఉన్నావు, అది ఏంటో నాకు తెలియాలి. ఆనంద, నువ్వు నాకు ఒక మాటిస్తావా అని అడుగుతుంది. ఏంటక్కా, ఏమడుగుతున్నారు మీరు? నువ్వు అడగడం నేను చేయకపోవడమా, చెప్పక్క అని అంటుంది. ఆనంద, ప్రీతికి రోహిత్కి మనం విడాకులు ఇప్పించాలి ఆనంద అని అంటుంది లీలావతి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆనంద భైరవి. అక్క ఏం మాట్లాడుతున్నావక్క? ప్రీతి ఇప్పుడు ప్రీతి ఏమనిందని ప్రీతితో విడాకులు రోహిత్కి అని అంటున్నారు? పాపం ప్రీతి మంచిదే కదక్కా అని అంటుంది. కరెక్టే, మంచిదే, కానీ తన ఇంట్లో ఉండడం నాకెందుకో కరెక్ట్ కాదనిపిస్తుంది ఆనంద. ప్లీజ్ నేను చెప్పేది విను, రోహిత్ని ఎలా అయినా నువ్వే ఒప్పించాలి, ప్రీతికి నేనేదో ఒక విషయాన్ని నచ్చి చెప్పుకుంటాను అని లీలావతి అంటుంది. అక్క, నువ్వు మనసులో ఏదో దాచుకునే ఈ విషయం చెప్తున్నావు, నాకు కారణం లేనిదే నేను ఈ పని ఒప్పుకోలేను, ప్లీజ్ కారణం చెప్పు, కారణం చెప్పక్క అని అడుగుతుంది. ఎందుకంటే అనన్య ప్రెగ్నెంట్ కాబట్టి అని అంటుంది లీలావతి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆనంద భైరవి. ఏంటి, అనన్య ప్రెగ్నెంటా? అలా అని నీతో చెప్పిందా అని అంటారు. అవునానంద అని అంటుంది. అయ్యో అక్క, తను పెద్ద మోసగత్తే, శరణ్య కూడా ఇలాగే చెప్పి కొన్ని రోజులు తన్ని యూజ్ చేసుకుంది, ఇప్పుడు శరణ్యతో పనవటం లేదని నీకు చెప్పింది. నేను ఒకటి చెప్పనా, తనకి ఎలాంటి ప్రెగ్నెన్సీ లేదక్క, హాస్పిటల్కి వెళ్ళి నేను కన్ఫర్మ్ చేసుకున్నాను, కావాలంటే డాక్టర్తో మాట్లాడిస్తాను విను అని చెప్పి డాక్టర్కి కాల్ చేసి ఇంకా ఫోన్ తీసుకుంటారనమాట. డాక్టర్ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తారు. హలో డాక్టర్, మొన్న నేను అనన్యని మీ దగ్గరికి తీసుకువచ్చాను కదా, మరి మీరు ప్రెగ్నెన్సీ ఉందన్నారా లేదన్నారా అని స్పీకర్ ఫోన్ ఆన్ చేసి అడుగుతుంది. మేడం, మీరు తీసుకొచ్చిన అమ్మాయికైతే ప్రెగ్నెన్సీ లేదు అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది లీలావతి. ఇంకా అలా వెంటనే లీలావతి కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటుంది. అంటే నాతో కావాలని నటిస్తూ నాటకాలు ఆడిందా అని అనన్య దగ్గరికి వెళ్ళి అనన్య చెంప పగలగొడుతుంది. ఛీ పాపిష్టిదానా, అసలు నిన్ను నేను ఎంతలా నమ్మానో, మీ ఇంటికి వారసుడు రాబోతున్నాడేమోనని ఎంతలా ఎంతలా మురిసిపోయానో, కానీ నువ్వు ఇలా ఇలా మోసం చేసి మమ్మల్ని ఏమార్చాలని చూస్తావా? మళ్ళీ ఈ ఇంట్లోకి కోడలుగా అడుగు పెట్టాలని చూస్తావా? నీకు ఎప్పటికీ ఎప్పటికీ ఆ పరిస్థితి రాదు అని ఇంకా గట్టిగా లీలావతి చెప్పేసరికి ఒక్కసారిగా బ్రెయిన్ బ్లాక్ అయిపోతుంది అనన్యకి. ఇది ఇలా ఉండగా శరణ్య ఇంకా అలా ఆఫీస్లో ఫైల్స్ అన్నీ వర్క్ కంప్లీట్ చేసుకొని హ్యాపీగా ఇంటికి బయలుదేరదాం అనుకుంటే సడన్గా గుర్తొస్తుంది శరణ్యకి, ఇదే టాటూ నేను ఎందుకో సమీరకి చూసినట్లు అనిపిస్తోంది. అలాంటిది ఇప్పుడు ఇదే టాటూ ఈ సౌమ్యకు కూడా ఉంది అంటే నాకు అర్థం కావటం లేదు. ఖచ్చితంగా ఏదో జరుగుతుంది. సమీరా శరణ్య ఇద్దరు ఒకటేనా అని ఇంకా అలా ఆలోచనలో పడుతుంది శరణ్య. అప్పుడే ఇంకా సమీరా కూడా అలా కారులో వెళ్తూ ఉంటే వెంటనే శరణ్య సమీరాని ఫాలో అవుతుంది. ఫాలో అయ్యి ఇంకా అలా వాళ్ళ ఇంటి వరకు అయితే వెళ్తుంది. వెళ్ళి చూసేసరికి సమీరా ప్రకాష్ దగ్గరికి వెళ్ళి ఇంకా ప్రకాష్ వైపు చూస్తూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా ఇంకా శరణ్య, అన్నయ్య ఇదిగో ఇంపార్టెంట్ ఫైల్పై సైన్ చేయించాను, ఇప్పుడు మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు, నువ్వు ఆ లహరితో ఆడుకుంటున్నావు కదా అని అంటారు. ఇదిగో అమ్మా, మనకి 5 కోట్లు లాభం వచ్చింది, ఇంకపై ఆనందభైరవి ఫ్యామిలీకి మనం చుక్కలు చూపించాల్సిందే అని శరణ్య కళ్ళ ముందే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఇంకా సమీరా అండ్ ప్రకాష్, నేను ఫేస్ సర్జరీ చేయించుకోవడానికి కారణం ఇదిగో ఆ శరణ్యే, శరణ్య పైకి పోయేలా ఖచ్చితంగా ప్లాన్ వేస్తాని ఇంకా క్రూయల్గా మాట్లాడుకుంటుంటే విని ఒక్కసారిగా సమీరా ఫేస్ సర్జరీ చేయించుకొని సౌమ్యగా వచ్చింది అనే నిజాన్ని తెలుసుకొని షాక్లో ఉండిపోతుంది శరణ్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.